Welcome to my channel. ఈరోజు నేను ఎగ్ రైస్ చేయబోతున్నా. ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఒక 2 గుడ్లు పగలగొట్టుకుందాం. మంచిగా అది ఫ్రై చేద్దాం. ఒక 5 నిమిషాల ఫ్రై మొత్తం పొడి పొడిగా అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మళ్ళీ అదే కడాయి పెట్టుకుందాం. ఒక 2 స్పూన్లంత ఆయిల్ పోసేసుకుందాం. ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక 2 మంచిగా ఫ్రై చేద్దాం. ఎల్లిపాయలు సన్నగా కట్ పెట్టుకుని ఎల్లిపాయలు వేసుకుందాం. మంచిగా ఫ్రై చేద్దాం. క్యాబేజ్ వేసుకుందాం. క్యారెట్ తురిమిన క్యారెట్ వేసుకుందాం. మంచిగా ఇది కూడా ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కరివేపాకు ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసాం. ఇప్పుడు కొద్దిగా వెనిగర్ వేసుకుందాం. కొద్దిగానే చిల్లీ సాస్, సోయా సాస్, అన్ని సాస్లు వేసి కొద్ది కొద్దిగా సాస్ వేసుకుని మంచిగా ఫ్రై చేద్దాం. బాగుంటుంది ఫ్లేవర్ కోసం. ఇప్పుడు గుడ్డు ఫ్రై చేసి పెట్టిన గుడ్డు దాంట్లో వేసేసుకుందాం. ఎందుకంటే గుడ్డు దాంట్లో కలిపితే కన్నా విడిగా బాగోదు. వీటిలో చేసి పెట్టి వేస్తే గుడ్డు దొరుకుతుంది, పిల్లలకి మంచిగా తింటారు. కారం వేసుకుందాం, సాల్ట్ కొంచెం, ధనియాల పొడి కొద్దిగా, మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అన్నం ఉడకపెట్టుకున్న అన్నం ఫ్రైలో వేసేద్దాం. ఒక ఇద్దరికి సరిపడా వేసిన నేను, మీ ఇష్టం, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కలుపుకోవచ్చు. నేను ఇద్దరికి సరిపడా వేసుకున్నా. మంచిగా ఫ్రై చేయాలి. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎగ్ రైస్ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో చేద్దాం. ఉల్లిపాయలు సన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పెట్టుకుందాం. అయిపోయింది. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేసి thank you అండి.